చింతాకు కూర నేనైతే వేడివేడి అన్నంలో వేసుకొని తింటున్నా. మరి టేస్ట్ ఎలా అయ్యిందనేది మీకు చెప్తాను. తిని చూస్తే గానీ తెలియదు కదా. ఇప్పుడైతే తోటలో నుంచి తెంపుకొచ్చి ఇష్టంగా వండుకున్నాము. ఇప్పుడు ఎలా ఉందనేది చూద్దాం. అన్నం అయితే వేడి వేడిగా ఉంది, ఊరిలు వస్తున్నాయి ఇట్లా కలుపుతుంటే ఎప్పుడు నోట్లకి పెట్టుకుందామా ముద్ద అని. పులుపు కదా, చూడండి ఎంత కలర్ఫుల్గా అయ్యిందో. వేడి వేడి అన్నంతో ఇలా తింటుంటే భలే ఉంటుంది. అలాగే ఒక పక్కకు నిమ్మకాయ పచ్చ, చిక్కుడుకాయ కూర గిట పెట్టుకున్నా. ఇలా మూడు వేసుకొని అదొక బుక్క ఇదొక బుక్క తింటుంటే ఇంకా రుచే వేరన్నమాట. ఇంకా పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర వేసుకొని వండినాం కదా, అవి మంచిగా మగ్గినాయి. మనం తింటుంటే పన్ను కిందకి వచ్చి ఒక రుచి అనేది మనకు దొరుకుతుంది. మరి ఇంత మంచి రుచికరమైన చింతాకుతో కూర మీరు వండుకోవాలని అనిపిస్తుందా? మరి ఆలస్యం ఎందుకు, మీరు చూసేయండి. ముందుగా అయితే నేను తోటలోకి వెళ్ళి మన తోటలో ఉన్న చింత చెట్టుకు చింతాకైతే ఇలా తెంపుకుంటున్నా. చింతాకంతా చిగురుగా లేకుండా ముదిరిపోయిందనమాట. ముదిరిపోయిన ఆకుతోటే ఇప్పుడు మనము కూర చేసుకుంటున్నాము. చింత చిగురుతో అందరు వండుకోవడం చూసిరు కానీ ఇట్లా ఆకుతో అయితే ఎక్కువ శాతము ఎవరు వండుకోలేరు, కొంతమందికి మాత్రమే తెలుసు. మరి మీరు కూడా ప్రతి ఒక్కరూ మిద్దె తోటలల్లో ఇలా చింత చెట్లు పెంచుతుర్రు కాబట్టి ఇలాంటి ఆకుకూర ఒకరోజు మీరు వండుకొని తింటారని చెప్పి నేనైతే ఈ చింతాకు కూర వండి చూపిద్దామని ఈరోజైతే ఈ వీడియో చేస్తున్నానమాట. ఇంకా మా చెట్టుకున్న చింతాకంతా తెంపేసుకుంటున్నా, తొందర తొందరగా తెంపేసుకుంటున్నా చూడండి. ఎందుకంటే మనం ఏదైనా ఫాస్ట్గా అయిపోవాలన్నమాట, మనకంత తొందర. ఇంకా ఈ ఆకంతా తెంపుకొని మంచి రుచికరమైన ఆకుకూర అయితే మీకు వండి చూపిస్తాను. మీరు కూడా మీ మిద్దె తోటలలో చింతాకు ఉంటే నేను చెప్పిన పద్ధతిలో మీరు చేసుకోండి. చాలా అద్భుతమైన రుచితో ఉందన్నమాట. నేను తిని చూసి మాత్రమే మీకు చెప్తున్నానమాట. మంచిగా ఉంది కాబట్టే చెప్పడం జరిగింది. ఇంకో విషయం, ఈ చింతాకు కూర నా సొంతంగా నేను చేసిన కూర కాదండి. మన గార్డెన్ ఫ్రెండ్ జయలక్ష్మి గారు చెప్పిన విధానంలో ఈ కూర అనేది తయారు చేసిన అనమాట. ఇంకా బుట్టి నిండైతే చింతాకైతే తెంపుకున్నాను. మరి కిందికెళ్ళి ఆ కూర ఎలా వండాలో ఇప్పుడు చూద్దాం పదండి.
ముందుగా ఇప్పుడు పైనుంచి తెంపుకొచ్చిన చింతాకును మంచిగా ఏరేసుకొని, అంటే ఆకాకంతా ఏరేసుకొని కడుక్కొని ఒక బట్టలో ఆరబెట్టుకోవాలి. అంటే తడిగా పొడిగా ఉండాలన్నమాట. మరి నీళ్ళు ఎక్కువ ఉండకూడదు, మరి ఆరిపోయే విధంగా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి. ఇంకా ఈ కూరకు వచ్చేసి ఉల్లిపాయ ఎక్కువనే పడుతుంది. నేను నాలుగు ఉల్లిగడ్డలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. అలాగే పచ్చిమిర్చి గిట సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా జీలకర్ర, కూరకు సరిపడా నూనె, అలాగే పసుపు, అలాగే కారము, ఇంకా ఉడికించుకోవడానికి నీళ్ళు, ఇంకా మిక్సీ పట్టుకోవడానికి మిక్సీ గిన్నె. ఇంకా ముందుగా అయితే ఈ మిక్సీ గిన్నె తీసుకొని ఈ చింతాకంతా ఈ మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. మొత్తము మిక్సీ గిన్నెలో వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక రెండు టీ స్పూన్లంతా నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనము గరుకుగా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే చింతాకు ముదిరింది కదా, ముదిరిన ఆకు కాబట్టి కొంచెము గరుకుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత ఆకు అనేది ఈ విధంగా మెదిగిపోయిందనమాట. ఇలా కొంచెం గరుకుగా పట్టుకోవాలి, అంటే మరీ మెత్తగా కాదు, మరీ ఆకు ఆకుగా కాదు. ఇక్కడ చూపిస్తున్నట్టు మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, చక్కగా మెదిగిపోయింది చింతాకు అనేది. కలర్ఫుల్గా గిట ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, గ్రీన్గా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని అందులో నూనె వేసేసుకుందాం. మన కూరకు సరిపోయే అంత నూనె వేసేసుకోవాలి. వేసుకున్న వెంబడే నూనె కాగకముందే అందులో పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. నూనె కాగేదాకా ఉండకూడదనమాట. అన్నీ వెంబడెంబడే వేసుకోవాలి, నూనె వేసిన వెంబడే. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. ఇంకా నేను ఉప్పు చూపియడం మర్చిపోయినా, ఉప్పు గిట చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే చింతాకు పులుపు కాబట్టి ఉప్పు ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. అడుగు అంటకుండా మూత పెడుతూ తీస్తూ మాడకుండా ఈ విధంగా కలుపుతుండాలన్నమాట. అంటే ఉల్లిపాయ బ్రౌన్ కలర్ రాకుండా కొంచెము ఉడికినట్టు, పచ్చివాసన లేకుండా ఉన్నట్టు, కొంచెం ఉడుకుతున్నట్లు ఈ విధంగా కలుపుతుండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని స్టవ్ మాత్రము చిన్నగా స్లిమ్లో మాత్రమే పెట్టుకోవాలి.
ఇలా కలుపుతుండాలి మధ్యలో మధ్యలో. అడుగంటినట్టు అనిపించింది అనుకోండి, అందులో కొన్ని నీళ్లు కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కొంచెం మంచిగా నూనెలా ఉడుకుతుండాలి. చూడండి కలర్ఫుల్గా ఎంత చక్కగా కనిపిస్తుందో ఉల్లిపాయలు పచ్చిమిర్చి అలా ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇలా మూత పెడుతూ తీస్తూ కలియబెట్టుకోవాలి అడుగంటకుండా. ముక్కలన్నీ మంచిగా ఇలా నూనెలోనే మగ్గిపోవాలన్నమాట. ఇలా కలుపుతూ ఒక ఐదారు నిమిషాలు బాగా మగ్గనిచ్చుకోవాలి. మగ్గేంత వరకు, అంటే నూనె అనేది పైకి తేలేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెము ఉప్పు అలాగే కారము వేసుకుందాం. ఎందుకంటే ఇది పులుపు కాబట్టి ఉప్పు కారము ఎక్కువగా పడుతుంది. అంటే మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కానీ కారం అనేది సరిపోదు. అందుకని కొంచెం ఉప్పు కొంచెం కారము కలుపుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోస్తూ ఉడకనివ్వాలి. ఎందుకంటే అడుగంటే అవకాశం ఉంటుంది. అందుకని అడుగంటకుండా కొన్ని కొన్ని నీళ్లు పోస్తూ ఈ ఉల్లిపాయలను అలాగే పచ్చిమిర్చి కారం వేసుకున్నాం కదా, అవన్నీ బాగా ఉడకనివ్వాలి. చూడండి పైకి నూనె అనేది ఎలా తేలిందో. ఉడికిన తర్వాత ఇలా నూనె అనేది పైకి వచ్చేసింది. అంటే మనకు ఇంచుమించు ఉడికినట్టు అనమాట ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఇప్పుడు మనము ఈ నూనె పసుపు వేసుకొని మిక్సీకి పట్టుకున్న చింతాకు పేస్ట్ అనేది ఈ కూరలో వేసేసుకుందాం. పేస్ట్ అనేది కొంచెము గట్టిగా ఉంది కాబట్టి కొంచెం కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది వేయలేదు కదా మనం చింతాకులో, నూనె పసుపు వేసి మిక్సీకి పట్టుకున్నాము. ఇప్పుడు ఈ కలుపుకున్న తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు పోసేద్దాం. పోసుకొని ఇలా జారుగా కలుపుకోవాలి. జారుగా ఉండాలన్నమాట, అడుగంటకుండా ఉండాలంటే ఇంకా కొన్ని నీళ్ళు పడతాయి. చూస్తూ పోసుకోవాలి. మనకు తెలుస్తుంది కదా అడుగంటకుండా ఉండాలంటే మనకు నీళ్ళు ఎన్ని పడతాయి అనేది మనం కూర వండుతుంటే తెలుస్తుంది అనమాట. దాన్ని బట్టి మనకు నీళ్ళు ఎన్ని పడతాయి అనేది చూసుకొని పోసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇంకా కొన్ని నీళ్ళైతే పోస్తున్నా, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంది, అందుకని ఇంకా కొన్ని నీళ్ళు పోసేస్తున్నా. మీరు కూడా చింతాకుతో ఇలా కూర ట్రై చెయ్యండి, చాలా బాగుంటుంది. మనకు అందుబాటులో దొరికినప్పుడు ఇలా చింతాకుతో ఒక కూర వండుకుందాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం.
మూత పెట్టి ఒక పది నిమిషాల తర్వాత చూస్తే ఇలా మంచిగా నూనె అనేది పైకి తేలింది చూడండి. మంచిగా ఉడికిపోయింది. అంటే చిన్న మంట మీద మగ్గించుకోవాలి, మంట అనేది పెద్దగా పెట్టకూడదు. ఇలా చిన్న మంట మీద ఉడికించుకున్న తర్వాత కూర అనేది మంచిగా అయిపోయింది చూడండి. మన కూర అనేది రెడీ అయ్యింది అనేది ఎలా తెలుస్తుందంటే మనకు పైకి నూనె తేలుతుంది కదా, అప్పుడు కూర అనేది రెడీ అయినట్టు మనకు తెలుస్తుంది అన్నమాట. చూడండి, చక్కటి కూర, మన మిద్దె తోటలోని కూర. ఇప్పుడైతే మనం టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్తాను. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం వండినన్నమాట. రుచి ఎలా ఉంటుందన్నది ఇప్పుడు మనం తిని చూస్తే గానీ తెలియదు. జయలక్ష్మి గారైతే చాలా అద్భుతంగా ఉంటుందని నాకు చెప్పడంతో నాకు మన తోటలో ఉన్న కూరతో నేనైతే ఇలా కూర తయారు చేసుకొని మీకు చూపిస్తున్నా. ఇప్పుడైతే ఈ కూరను అన్నంలో వేసుకొని తిని చూద్దాం. నాకైతే నోరు ఊరుతున్నది ఈ కూర ఎప్పుడెప్పుడు తినాలి అని, ఎందుకంటే చూస్తుంటేనే అద్భుతంగా కనిపిస్తుంది. ఇలా వేడి వేడి అన్నంలో చింతాకు కూర వేసుకొని కలుపుకొని తింటే ఆ రుచి అనేది ఎలా ఉంటుందనేది ఇప్పుడు చూద్దాం. అన్నం మాత్రము వేడి వేడిగా ఉంది. ఇంకా వేడి వేడి అన్నంలో తినడం మనకు ఎంతో రుచి అన్నమాట. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అని ఇలా నోరైతే ఊరుతుంది. ఇంకా తినేయడం అయితే నేను తినేస్తాను. ఇంకా ఈ అన్నం పక్కన ఇలా నిమ్మకాయ పచ్చ, చిక్కుడుకాయ కూర, సాంబారు, ఇలా గోంగూర కూరతో తింటే నాలుగు బుక్కలు ఎక్కువే తింటాము. ఇలా మూడు నాలుగు రకాల కూరలు ఎలా వండుకుంటున్నామో చూడండి మన మిద్దె తోటలోని పంటతోటి. ఇంకా ఇందులో పచ్చి జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మనము తింటుంటే మన పన్నుకు తగిలి రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. నేనైతే తిన్నాను ఒక బుక్క మాత్రము, చాలా రుచిగా ఉంది. జయలక్ష్మి గారు అన్న మాట నిజమయ్యింది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందిరా గారు మీ చింత చెట్టు ఆకు తెంపి కర్రీ చేసి చూపియండి అన్నందుకు నేనైతే మా తోటలో ఉన్న చింత చెట్టుకు చింతాకు తెచ్చి ఇలా కూర వండి అయితే మీకందరికీ పరిచయం చేశాను. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. రుచి అయితే అద్భుతంగా ఉంది. మరి మీరు కూడా మీ తోటలో వచ్చిన చింతాకుతో ఇలా చింతాకు కూర వండుకొని తినండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి మీకు నేను వండిన చింతాకు కూర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.